ఆటోమేటిక్ ప్యాడీ క్లీనర్లను ప్రారంభించిన ఎంపీ చైర్మన్ బాన్సువాడ పట్టణంలోని మార్కెట్ కమిటీలో మార్కెట్ కమిటీ చైర్మన్ మంత్రి అంజమ్మ గణేష్ కుమార్ రెండు లక్షల విలువ చేసే ఆటోమేటిక్ ప్యాడీ క్లీనర్లను ప్రారంభించారు. ఈ మిషన్ గంటకు మూడు ఎకరాల వడ్లను క్లీన్ చేస్తుంది అని, జిల్లాలో పైలట్ ప్రాజెక్ట్ కింద బాన్సువాడ, బీర్కూర్, ఎల్లారెడ్డి, బిక్కనూరు నాలుగు మార్కెట్ కమిటీలకు ఒక కోటి చొప్పున ఇవ్వడం జరిగిందని తెలిపారు. గతంలో ఆరుగురు కలిసి చేసే పనిని ఇప్పుడు ఒకే రైతు ఉంటే సరిపోతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో డిఎంఓ రమ్య, నాయకులు మంత్రి గణేష్, మార్కెట్ సెక్రటరీ నరేందర్, డైరెక్టర్ నందు, రైతులు రఫీక్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బాన్సువాడ మార్కెటింగ్లో ఆటోమేటిక్ ప్యాడీ కిల్లర్ మోడల్గా ఏర్పడడం జరిగింది. ఈరోజు డిస్టిక్ ఆఫీసర్ వచ్చి మేడం ఏర్పడడం చేయడం జరుగుతుంది. గతంలో చెన్నై పట్టడం ఐకేపీల ద్వారా ఉన్నప్పుడు కానీ, మార్కెటింగ్ కొనుగోలు కేంద్రం ఉన్నప్పుడు చెన్ని బట్టి వడ్లు కొనేవాళ్ళు. ఈ పది సంవత్సరాల కింద ప్రభుత్వంలో ధర ఎక్కువై చెన్ని పట్టకుండా డైరెక్ట్ కొనుగోలు చేయడం జరుగుతుంది. సంచి కిలోన్నర రెండు కిలో కట్ చేస్తున్నారు. ఏ రైతు కూడా ఒక కిలో కట్ చేయకుండా చెన్ని బట్టి గవర్నమెంట్కు అందేలా చూడాలని ఆటోమేటిక్ ఫ్యాన్ కిల్లర్గా గంటకు మూడెకరాల వడ్లు పట్టచ్చు. దీనికి లేబర్ పెట్టకుండా ఒక రైతు స్వయంగా రైతే పట్టించుకొని చెన్ని పట్టచ్చు అని ఆటోమేటిక్ ఫ్యాన్ కిల్లర్ ఏర్పడడం జరుగుతుంది. ఒక గంటకు మూడెకరాల వడ్లు కూడా అందులో పట్టుకోవచ్చు. ఇది చాలా బాగుందని రైతులు కూడా అందరూ సంతోషిస్తున్నారు. ఇది ఒకవేళ సక్సెస్ అయితే అన్ని సొసైటీ ద్వారా మార్కెటింగ్ ఆఫీస్ నుంచి అన్ని సొసైటీలకు ఏర్పడడం జరుగుతుంది.